దేశీయ stock market సూచీలు సోమవారం భారీ నష్టాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాలతో ఆరంభంలోనే 2400 పాయింట్ల నష్టంతో ట్రేడింగ్ను ఆరంభించిన సెన్సెక్స్ ఇంట్రేడ్లో 2600 పాయింట్ల వరకు నష్టంలోకి జారుకుంది. 24,300 దిగువన ఖాతా తెరిచిన నిఫ్టీ ఓ దశలో 24,000 లోనికి పడిపోయింది. ఆఖర్లో కాస్త కోలుకుని 24,000 ఎగువన ముగిసింది. దలాల్ స్ట్రీట్లో ఒక్కసారిగా ఏర్పడిన కుదుపు కారణంగా 15 లక్షల కోట్ల రూపాయలు ఆవిరైంది. అయితే మదుపర్ల సంపదగా భావించే బీఎస్ఈలోని నమోదిత సంస్థల market విలువ 457 లక్షల కోట్ల నుంచి 442 లక్షల కోట్ల రూపాయలకు పడిపోయింది. ఇక సెన్సెక్స్ సోమవారం ఉదయం 78,588 పాయింట్ల వద్ద భారీ నష్టాల్లో ప్రారంభమైంది. ఇంట్రేడ్లో 78,295 పాయింట్ల వద్ద కనిష్టాన్ని తాకిన సూచి చివరికి 2,222 పాయింట్ల నష్టంతో 78,759 వద్ద ముగిసింది. ఇక నిఫ్టీ సైతం 662 పాయింట్ల నష్టంతో 24,055 వద్ద స్థిరపడింది. సెన్సెక్స్ 30 సూచిలో హెచ్సిఎల్, నెస్లే ఇండియా షేర్లు మాత్రమే లాభాల్లో కొనసాగడం విశేషం. టాటా మోటార్స్ 7.32%, అదానీ పోర్ట్స్ 5.93%, టాటా స్టీల్ 5.31%, ఇక ఎస్బీఐ 4.34%, పవర్ గ్రిడ్ కార్పొరేషన్ 4.19% నష్టపోయాయి. అమెరికాలో జూలై నెలలో ఉద్యోగాల కల్పన అంచనాల కంటే నెమ్మదించింది. దీంతో మాంద్యం ముందుకొస్తూనే ఊహాగానాలు బలపడ్డాయి. వ్యవసాయేతర రంగంలో జూలై నెలలో 1.14 లక్షల ఉద్యోగాలు మాత్రమే నమోదైనట్లు అక్కడి లేబర్ డిపార్ట్మెంట్ వెల్లడించింది. వాస్తవానికి ఇది 1.75 లక్షల వరకు ఉండొచ్చని ముందుగా అంచనా వేశారు. జనాభా వృద్ధికి అనుగుణంగా ఉపాధి అవకాశాలను కల్పించాలంటే ఈ సంఖ్య 2 లక్షల వరకు ఉండాలని గణాంకాలు చెబుతున్నాయి. వాస్తవంగా ఆ సంఖ్య చాలా దిగువన ఉండటంతో మాంద్యం రావచ్చని అంచనాలు వెలువడుతున్నాయి. అయితే మరోవైపు అక్కడ నిరుద్యోగిత రేటు 4.3%కి చేరుకుంది. గత వారం భారత్ market సూచీలు రికార్డు గరిష్టాలను తాకాయి. బఫెట్ ఇండికేటర్గా పిలిచే market క్యాప్ జీడీపీ నిష్పత్తి రికార్డు గరిష్టమైన 150%కి చేరింది. దీంతో అనేక కంపెనీల stocks అధిక విలువల వద్ద ట్రేడ్ అవుతున్నాయి అంటూ నిపుణులు కూడా చెబుతున్నారు. ఇవి స్థిరించుకోవాలంటే అవసరం ఉందన్నారు. అయితే ఆ market తో దిద్దుబాటు తప్పించుకోవచ్చని వివరించారు. ఇప్పటి వరకు వెలువడ్డ వివిధ కంపెనీల త్రైమాసిక ఫలితాలన్నీ market అంచనాలకు అనుగుణంగానే ఉన్నాయి. కానీ ఎక్కడా మార్కెట్లను ఉత్సాహపరిచేంత పాజిటివ్ న్యూస్ లేకపోవడం విశేషం.